నమస్కారం. ఒక స్టాక్ పెట్టిన డబ్బుని కొన్ని రెట్లు పెంచేస్తుందని ఎలా తెలుస్తుంది? అలాంటి పొటెన్షియల్ ఉన్న ఒక స్టాక్ గురించే ఈరోజు మన విశ్లేషణ. మనం సత్లోకర్ సినర్జీస్ అనే కంపెనీ కేస్ స్టడీని లోతుగా చూద్దాం. సరే, విశ్లేషణలోకి దూకే ముందు ఒక చిన్న విషయం గుర్తుంచుకోవాలి. ఇదంతా కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం మాత్రమే. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని కన్సల్ట్ అవ్వండి లేదా మీ ఓన్ రీసెర్చ్ చేసుకోండి. ఇది చాలా ముఖ్యం. సో ఈ అనాలిసిస్లో మనం మల్టీబ్యాగర్ అనే పదం చాలాసార్లు వింటాం. ఏంటిది మల్టీబ్యాగర్ అంటే? సింపుల్గా చెప్పాలంటే మన ఇన్వెస్ట్మెంట్ని వంద శాతం కన్నా ఎక్కువ, అంటే కొన్ని రెట్లు పెంచే స్టాక్ అన్నమాట. మరి సత్లోకర్ సినర్జీస్ని ఎందుకు అలా అంటున్నారో పదండి చూద్దాం. ఓకే, మన ఫోకస్ అంతా సత్లోకర్ సినర్జీస్ మీద, షార్ట్గా ఎస్ఎస్జిఎల్ అంటారు. అసలు వీళ్ళ బిజినెస్ ఏంటి, ఏం చేస్తారు వీళ్ళు? ఫస్ట్ అదే అర్థం చేసుకుందాం. వీళ్ళు బేసిక్గా ఒక ఈపీసీ కంపెనీ. ఈపీసీ అంటే ఏంటి? Engineering, procurement and construction. అంటే ఒక ప్రాజెక్ట్ని డిజైన్ చేయడం దగ్గర నుంచి దానికి కావాల్సినవన్నీ కొనడం, చివరికి దాన్ని కట్టడం వరకు అన్నీ వీళ్లే చూసుకుంటారు. సోలార్ ప్లాంట్స్, పెద్ద పెద్ద ఇండస్ట్రియల్ బిల్డింగ్స్, ఇలా చాలా రకాల ప్రాజెక్టులు చేస్తారన్నమాట. అండ్ వీళ్ళ క్లయింట్స్ ఎవరో చూస్తే కంపెనీ రేంజ్ ఏంటో మనకు అర్థమైపోతుంది. రిలయన్స్ గ్రూప్, గోద్రేజ్, టయోటా కిర్లోస్కర్, చూశారా? అన్నీ పెద్ద పెద్ద పేర్లే. అంటే ఇది జస్ట్ బ్రాండ్ వాల్యూ మాత్రమే కాదు, దీనివల్ల రెగ్యులర్గా పెద్ద ఆర్డర్లు వస్తాయన్న నమ్మకం ఉంటుంది. ఓకే, బిజినెస్ మోడల్ బాగుంది, క్లయింట్స్ కూడా స్ట్రాంగ్గా ఉన్నారు. కానీ అసలు కిక్ అంతా నంబర్స్లోనే ఉంది. ఈ కంపెనీ గ్రోత్ చూస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. Let's dive in. ఇక్కడే నంబర్స్ చూడండి. ఎఫ్వై ట్వంటీ త్రీ నుంచి ఎఫ్వై ట్వంటీ ఫైవ్ వరకు రెవెన్యూ ఎనభై ఏడు కోట్ల నుంచి దాదాపు నాలుగు వందల కోట్లకు పెరిగింది. అంటే సుమారుగా ఐదు రెట్లు. అది గ్రేటే. కానీ అసలు మ్యాజిక్ ప్రాఫిట్లో ఉంది. ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ అంటే ప్యాట్ ఐదు కోట్ల నుంచి నలభై మూడు కోట్లకు పెరిగింది, ఏకంగా ఎనిమిది రెట్లు. అంటే కంపెనీ సేల్స్ పెంచడమే కాదు, ప్రాఫిట్స్ ఇంకా వేగంగా పెంచుతోంది. ఇదే చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇంకో చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ప్రమోటర్ హోల్డింగ్. అంటే కంపెనీ ఓనర్స్ దగ్గర అరవై రెండు పాయింట్ ఏడు పర్సెంట్ షేర్లున్నాయి. దీన్నే మనం స్కిన్ ఇన్ the game అంటాం. అంటే వాళ్ల డబ్బే ఎక్కువ ఉంది కాబట్టి కంపెనీ సక్సెస్ కోసం వాళ్ళు చాలా సీరియస్గా పనిచేస్తారన్న నమ్మకం వస్తోంది. సరే, ఇప్పటి పర్ఫార్మెన్స్ అదిరిందే, కానీ మేనేజ్మెంట్ విజన్ ఇంకా పెద్దగా ఉంది. ఇప్పుడున్న నాలుగొందల కోట్ల రెవెన్యూని రాబోయే మూడేళ్లలో, అంటే F Y twenty seven twenty eight కల్లా రెండు వేల నాలుగు వందల కోట్లకు తీసుకెళ్లాలనేది వాళ్ల టార్గెట్. అంటే ఆరు రెట్లు పెంచాలి. వాళ్ల కాన్ఫిడెన్స్ లెవెల్స్ చూడండి.
ఇది ఏదో గాల్లో చెప్పిన మాట కాదు. దీనికి బలమైన బేస్ ఉంది. వాళ్ళ ఆర్డర్ బుక్ చూడండి. ఆల్రెడీ కన్ఫర్మ్ అయిన ఆర్డర్లే పన్నెండు వందల కోట్లున్నాయి. అంటే గత ఏడాది సేల్స్ కన్నా మూడు రెట్లు ఎక్కువ ఆర్డర్లు ఆల్రెడీ చేతిలో ఉన్నాయన్నమాట. సో ఫ్యూచర్ రెవెన్యూ గ్యారంటీగా కనిపిస్తోంది. అంతేకాదు, పైప్లైన్లో దాదాపు పదమూడు వేల కోట్ల విలువైన బిడ్స్ ఉన్నాయి. సరే, కంపెనీ ఒక్కటే బాగా చేస్తే సరిపోదు కదా. వీళ్ళు పనిచేస్తున్న ఇండస్ట్రీ కూడా వీళ్ళకి బాగా సపోర్ట్ చేస్తోంది. వీటిని మనం టేల్ విండ్స్ అంటాం. ఇండియాలో ఇండస్ట్రియల్ క్యాపెక్స్ పెరుగుతోంది, సోలార్ పవర్కి డిమాండ్ మామూలుగా లేదు, పిఎల్ఐ స్కీమ్స్ వల్ల మ్యానుఫ్యాక్చరింగ్ బూమ్లో ఉంది. ఇవన్నీ ఎస్ఎస్ఈజిఎల్ బిజినెస్కి పెద్ద ప్లస్ పాయింట్స్. ఓకే, ఇప్పటిదాకా అంతా పాజిటివ్గానే చూశాం. కానీ ప్రతి ఇన్వెస్ట్మెంట్లోనూ రిస్కులుంటాయి. ఒక కాయిన్కి రెండో సైడ్ కూడా చూడాలి కదా. మరి ఈ కంపెనీలో ఉన్న రిస్కులేంటి? వాటిని కూడా మనం అర్థం చేసుకోవాలి. First risk, geographic concentration. అంటే వీళ్ల బిజినెస్ ఎక్కువ శాతం తమిళనాడు, కర్ణాటకలోనే ఉంది. ఒకవేళ ఆ రాష్ట్రాల్లో ఏదైనా ప్రాబ్లం వస్తే, అది పొలిటికల్ కావచ్చు, ఎకనామిక్ కావచ్చు, దాని ఎఫెక్ట్ డైరెక్ట్గా కంపెనీ మీద పడుతుంది. రెండోది వర్కింగ్ క్యాపిటల్. ఎంత ఫాస్ట్గా గ్రో అవుతున్నప్పుడు బిజినెస్ నడపడానికి చాలా డబ్బు అవసరం. క్లయింట్స్ నుంచి రావాల్సిన డబ్బులు లేటైతే క్యాష్ ఫ్లో ఇబ్బందులు రావచ్చు. ఇది చాలా పెద్ద రిస్క్. ఇక మూడోది ఎగ్జిక్యూషన్ రిస్క్. ఈ ఈపీసీ బిజినెస్లో ఇది కామన్. ప్రాజెక్టులు టైంకి పూర్తి కాకపోవటం, బిల్లింగ్ సైకిల్స్లో డిలేస్ జరగడం, ఇవన్నీ క్యాష్ ఫ్లో మీద గట్టిగా దెబ్బకొడతాయి. రైట్, సో మనం పాజిటివ్స్ చూసాం, నెగటివ్స్ కూడా చూసాం. మరి వీటన్నింటినీ బ్యాలెన్స్ చేసి ఫైనల్గా అనలిస్ట్ వర్డిక్ట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. వాల్యుయేషన్ విషయానికొస్తే ఇది చాలా ఇంట్రెస్టింగ్. ఫ్యూచర్ ఎర్నింగ్స్ బట్టి చూస్తే ఎస్ఎస్జిఎల్ పీఈ రేషియో సుమారు పదకొండు దగ్గర ఉండొచ్చని అంచనా. కానీ ఇదే సెక్టార్లోని వేరే కంపెనీల పీఈ రేషియో ముప్పై నుంచి అరవై మధ్యలో ఉంది. అంటే సింపుల్గా చెప్పాలంటే, దాని గ్రోత్ పొటెన్షియల్తో పోలిస్తే ఈ స్టాక్ చాలా తక్కువ వాల్యుయేషన్లో దొరుకుతోందని అనాలిస్ట్ అభిప్రాయం. ఈ అనలిస్ట్ మొత్తం ఐదు పారామీటర్స్తో ఒక స్కోర్ కార్డ్ ఇచ్చారు. చూడండి, బిజినెస్ క్వాలిటీకి eight point five by ten, financial క్వాలిటీకి ఎయిట్ బై టెన్, ఇక గ్రోత్ విజిబిలిటీ, వాల్యుయేషన్ కంఫర్ట్కైతే ఏకంగా నైన్ బై టెన్ ఇచ్చారు. టెక్నికల్స్కి కూడా సెవెన్ బై టెన్ ఇచ్చారు. చాలా స్ట్రాంగ్ స్కోర్స్ ఇవి. సో ఓవరాల్గా ఫైనల్ స్కోర్ యాభైకి నలభై ఒకటి పాయింట్ ఐదు, అంటే నైన్ బై టెన్ రేటింగ్ అన్నమాట. అనలిస్ట్ ప్రకారం ఇదొక హై పొటెన్షియల్ మల్టీబ్యాగర్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మొత్తం ఈ ఇన్వెస్ట్మెంట్ థీసిస్ని నాలుగు పాయింట్లలో సమరైజ్ చేయొచ్చు. ఒకటి, ఎక్స్ప్లోజివ్ గ్రోత్ కనిపిస్తోంది. రెండు, ప్రమోటర్స్ చాలా కమిటెడ్గా ఉన్నారు. మూడు, ఆపరేటింగ్ లెవరేజ్ పొటెన్షియల్ ఉంది. నాలుగు, సెక్టార్ టెయిల్ విండ్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి.
ఈ అనాలిసిస్ ప్రకారం కంపెనీ వాళ్ళ టార్గెట్స్ రీచ్ అయితే స్టాక్ ప్రైస్ ఎలా పెరగొచ్చో ఇక్కడొక ప్రొజెక్షన్ ఇచ్చారు. ఎఫ్వై ట్వంటీ సిక్స్లో వెయ్యి కోట్ల రెవెన్యూ చేస్తే price target seven hundred to nine hundred ఉండొచ్చని, అలా ఎఫ్వై ట్వంటీ ఎయిట్ కల్లా టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ కోట్ల రెవెన్యూ చేస్తే eighteen hundred to twenty five hundred వరకు వెళ్ళొచ్చని అంచనా. అయితే ఇవన్నీ కేవలం అంచనాలు మాత్రమే. కంపెనీ పర్ఫార్మెన్స్ మీదే అంతా ఆధారపడి ఉంటుంది. సో ఫైనల్గా అనలిస్ట్ చెప్పిన పవర్ఫుల్ స్టేట్మెంట్ ఏంటంటే, "a true multibagger in the making." అంటే ఇది ఒక నిజమైన మల్టీబ్యాగర్ అయ్యే ప్రాసెస్లో ఉంది. కానీ ఈ మొత్తం ఆశాజనకమైన కథను ఒకే ఒక్క కీలకమైన ప్రశ్నతో ముగిద్దాం. టార్గెట్స్, ప్లాన్స్ అన్నీ పేపర్ మీద అద్భుతంగా ఉన్నాయి. కానీ ఇంత భారీ గ్రోత్ని హ్యాండిల్ చేయడానికి కావాల్సిన execution capacity, cash flows company నిజంగా మేనేజ్ చేయగలదా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి.